అందరికీ నమస్కారము. లాస్ట్ వీడియో చూస్తారు కదా మీరు, చాలా బాగుండింది కదా. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మీకు వాటర్ ఫాల్స్, రోప్ వే, మళ్ళీ ధర్మస్థలం కూడా చూపిస్తాను. అవి అసలు గుడే లేని ఒక గణపతి దేవస్థానం చూపిస్తాను. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. లైక్ చేసి వీడియో కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది. ముళ్ళయ్యనగిరి చూసుకొని ముందరకు వస్తా ఉంటే అట్లే మా జీప్ డ్రైవర్ చెప్పినాడు, ఇది షూటింగ్ స్పాట్, చాలా బాగుంటుంది, ఇది చూసుకోరా పొండా అనేసి చెప్పా.
ఈ అద్భుతమైన ప్రదేశము చూస్తుండగా మా మనసు పులకించినది. ఓ అద్భుతం, మహా అద్భుతం.
ఇంత అందంగా ఉండే మన ప్రకృతిని నాశనం చేసి దాన్ని భయంకరంగా చేసేది మనలాంటి మనుషులే. నేను చెప్పింది రైటే అయితే ఒక లైక్ చేసుకోండి. లైక్ చేస్తే ఆరోగ్యానికి మంచిదే. మీరు లైక్ చేస్తే నాకు సంతోషం వేస్తుంది, అది ఆరోగ్యమే కదా. అలాగే మీరు లైక్ కొట్టినందుకు సాటిస్ఫాక్షన్తో ఆనందంగా ఉంటారు, అది కూడా ఆరోగ్యమే కదా. అందుకే చెప్తున్నాను, ఒక లైక్ చేసుకోండి. ఎక్స్పెక్ట్ చేయలేదు మేము రోప్వే వెళ్తామనేసి. చాలా బాగుండింది. వెళ్ళాక ముందు చాలా భయం వేసింది. కాకపోతే వెళ్ళిన తర్వాత ఏముంది ఇందులో, ఏమీ లేదు, జాయింట్ వీల్లే దీనికంటే భయంకరంగా ఉంటుంది అనిపించింది. కానీ థ్రిల్ అయితే బాగుంటుంది. అంత హైట్లో నుంచి వేలాడుతూ వెళ్తుంటే చాలా బాగుంటుంది. ఆ కిందకు చూస్తే ఏంటిది చాలా పైన ఉన్నామే అనే ఒక ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ బాగుంటుంది. ఏమంటే
ఏ!
Today jali tomorrow Kali అని అందరూ బాగా ఎంజాయ్ చేసి నెక్స్ట్ ప్లేస్ వాటర్ ఫాల్స్ మా డ్రైవర్ అని చెప్పాడు. ఇది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ, ఇక్కడికి గవర్నమెంట్ పర్మిషన్ లేదు, వాళ్ళు ప్రైవేట్ పర్మిషన్ ఇస్తే వెళ్ళాలి, లేదంటే వెళ్ళకూడదు అని చెప్పి. కాకపోతే 5 కిలోమీటర్లు ఒక ఆఫ్ రోడింగ్ ఉండింది. చాలా గతుకులు గతుకులుగా అదేదో సినిమాలో చెప్తారు కదా, నేను గుద్దితే రేకే షేక్ అయిపోయింది అనేసి. ఈ రోడ్లో వెళితే మా బాడీలు మొత్తం షేక్ అయిపోయాయి. మా డ్రైవర్ అన్న వాటర్ ఫాల్స్ పేరేమో చెప్పాడు, అది మర్చిపోయాను. ఇట్లా ఆఫ్ రోడ్లో జర్నీ చేస్తే మీకు అంత అలపు వస్తుందేమో, మా అందరికీ అయితే ఊపు వచ్చింది. అంటే మాకు వచ్చింది కాదు, మా డ్రైవర్ అన్న ఊపు తెప్పించాడు, అట్లా అట్లా తోలాడు.
దీని పేరేమో తెలుసా? వాటర్ ఫాల్స్. అందరికీ తెలుసు అనుకుంటా, అయినా కూడా ఇది వాటర్ ఫాల్సే. వా వర్త్, ఈ రేంజ్ ఉంటుంది అనుకోలా. అద్భుతం, మహా అద్భుతం. అల్లే చూడు, ఫోటో షూట్ జరుగుతున్నారు పైన. ఆతకెట్లెక్కిరోళ్ళ.
క్లైమేట్ చాలా చల్లగా ఉండింది. అందరూ నేను నీళ్ళకి దిగలదు, నేను నీళ్ళకి దిగలదు అంటాండ్రి. కానీ ఆ నీళ్ళు చూసిన తక్షణం, ఆ ఫాల్స్, ఆ అందము, ఆ ఫాల్స్ చూసిన తక్షణం అందరూ నీళ్ళలో దిగేసి ఫుల్ ఎంజాయ్ చేసేసి. నీళ్ళలో దిగి చాలా చల్లగా ఫ్రిడ్జ్లో ఉండినట్లు ఉండింది వాటర్. ఆడ చూస్తే అది రెయిన్బో వచ్చింది, ఆడ రెయిన్బో కనిపిస్తుంది కదా మీకు, రెయిన్బో మాదిరి భలే ఉండింది. ఆ లొకేషన్ చూడ్డానికి చాలా బాగుండింది. ఎంత బాగుండిందంటే చూడ్డానికి రెండు కండ్లు సాల్లా. ఇటు చూస్తా ఉన్నారు కదా, మా ఫోటో షూట్ జరుగుతుంది, మా మహేష్ బాబుది వాకింగ్ స్టైల్లో స్టిల్స్ ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. ఇట్లా ఫాల్స్లో మా ఊరు దగ్గర ఎక్కడ లేదు, ఎందుకంటే మాకు ఒక తర కొత్త. నీళ్ళు చూసిన తక్షణం చిన్న పిల్లోళ్ళు అయిపోయి అందరూ చిన్న పిల్లోళ్ళ మాదిరి ఆడుకుంటా ఉన్నాం. చూడొచ్చు మీరు.
గర్జించే సింహం.
ఆ ఫోర్స్గా మా వాటర్ అంతా మా మీద పడతా ఉంటే ఒళ్ళు నొప్పులంతా వెళ్ళిపోయింది. ఎంత ఫోర్స్గా పడుతూ ఉండిందంటే వాటరు పటా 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 అని పడుతూ ఉంటే నిజంగా ఫుల్ ఎంజాయ్ చేసాం. చూడొచ్చు అక్కడ మా ఫ్రెండ్ చంటి అనేసి ఆ స్పెక్స్ ఒకటి తీసుకున్నాడు, 100 రూపాయల స్పెక్స్. కానీ చూడ్డానికి భలే ఉండింది. 100 రూపాయల స్పెక్స్ అయినా 10,000 రూపాయల బిల్డప్ ఉండింది ఆ స్పెక్స్లో. ఫుల్ ఆ స్పెక్స్నే అందరూ వాడేశారు, నీళ్ళల్లో కావచ్చు, బయట ఎక్కడైతే పడితే అక్కడ. మా జాతర స్పెక్స్ ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకేమైనా కావాలంటే కొరియర్ చేస్తా. వాటర్ ఫాల్స్ అయినాక మేము దత్తపీఠానికి వెళ్ళాము. దత్తపీఠం అంటే దత్తాత్రేయ స్వామి ధ్యానం చేసిన జాగా అక్కడ. దాన్ని ముస్లిమ్స్ ఆక్రమించి దత్తాత్రేయ స్వామి పీఠాన్ని బాబా బుడ్డనగిరి అని చేశారు, దాన్ని పేరు మార్చేసి. ఇంకా అది చూసుకొని మేము వర్నాడికి ప్రయాణం చేసాం. నైట్ జర్నీ చేస్తూ ఒక 100 కిలోమీటర్లు వచ్చాము. వర్నాడులో రూమ్ చేసి రూమ్లో ఉండి పొద్దున్ననే దర్శనానికి వచ్చాము. అందరూ చూస్తున్నారు కదా, పంచ కట్టు కట్టుకొని అందరూ చాలా నీట్గా రెడీ అయ్యి వచ్చాం. అన్నపూర్ణేశ్వరి అమ్మవారి దేవస్థానానికి వెళ్తా ఉన్నాం దర్శనానికి. దేవస్థానం ముందర నడుచుకొని పోతా ఉన్నాము. చాలా జనాలు తక్కువ ఉన్నారు, అన్సీజన్ అనుకుంటా, జనాలు తక్కువే ఉండ్రి. ఏమిరా ఈ తెలుగు ఎట్లుంది అనుకోవద్దండా, మా తెలుగు కొంచెం డిఫరెంటు. ఎందుకంటే మాది రాయలసీమ. రాయలసీమ అంటే మీకు ఆ రాయలసీమ కాదు, కర్ణాటకలో ఉండే రాయలసీమ. రాయలసీమ అనే కర్ణాటకలో కూడా ఒకటి ఉంది, అది చిక్కబళ్ళాపూర్ డిస్టిక్ రాయలసీమ. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మాకు ఇక్కడి నుంచి మదనపల్లి కేవలం 60 కిలోమీటర్లు, తిరుపతి వచ్చి 150 కిలోమీటర్స్. కొంచెం ఆంధ్ర బార్డర్ కాబట్టి మాకు తెలుగు ఎక్కువ మాట్లాడతాం, కానీ తెలుగు కొంచెం డిఫరెంట్ లాంగ్వేజ్లా ఉంటుంది. అన్నపూర్ణేశ్వరి అమ్మవారిని దర్శనం ఎవరైనా చేసుకోవాల్సి ఉంటే చేసుకోండా, ఎలాంటి అక్కడికి ఎవరైనా పోకుండా ఉండేవాళ్ళు ఉంటే.
అన్నపూర్ణేశ్వరికి జై.
దూరం నుంచి చూపిస్తా ఉండా, లోపలికి కెమెరాస్ అలా ఉండదు. పదే 10 నిమిషాల్లో దర్శనం అయిపోయి మేము అక్కడి నుంచి మళ్ళీ ధర్మస్థలం పోదామని చెప్పి వెళ్తూ ఉంటే మధ్యలో టైర్ పంచర్ అయింది.
దారిలో టైర్ పంచరు. ఇది ఏ ఊరో కూడా తెలియదు నాకు. ఆశీర్వాద కాంప్లెక్స్ బెల్తంగడి అనే ఊర్లో టైర్ పంచరు.
అమ్మవారి ఆశీర్వాదం మా మీద ఉందనుకుంటా, ఎందుకంటే ఊరి మధ్యలోనే అయ్యింది. అది ఆగిపోయిన చోటు ఎట్లంటే పంచర్ షాప్ పక్కనే ఉంది. అందుకే మా అమ్మవారు మా మీద ఆశీర్వాదం చూపించారనుకుంటా. బయట ఎక్కడైనా పంచర్ అయింటే చాలా తిప్పలు పడి చాలా కష్టాలు పడేవాళ్ళం. టైం మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. 2:30కి క్లోజ్ ధర్మస్థలము. ధర్మస్థలంకి తొందరగా వెళ్తే దర్శనం అవుతుంది, లేదంటే క్లోజ్ అయిపోతుంది అని చెప్పి చాలా అర్జెంటుగా వచ్చాం. కారు దిగేసి పరిగెత్తుకొని వచ్చాము కాబట్టి వీడియో తీయలేకపోయాను.
అంతే తినేదే పోతా అనేది అంతే పని. శివాయ ధర్మస్థల క్షేత్రం ఇది. ఓం నమః శివాయ. ధర్మస్థలం ఇది. దర్శనం 10 నిమిషాల్లో అయిపోయింది. జనమే లేదు.
జనాలు మనం లాస్ట్.
జనమే లేదంటే మేమే లాస్ట్ కాబట్టి జనం లేదు అంతే. 2 గంటలు క్లోజ్, అందుకే లాస్ట్.
ఎంట్రీ మేమే లాస్ట్. మేము ఇది కూడా ఎగ్జిట్ కూడా మేమే లాస్ట్.
మళ్ళా జర్నీ స్టార్ట్ చేసి ముందర పోతా ఉంటే దారిలో సోడా తాగుదామని బండి ఆపి అక్కడ పోతే ఏదో మట్కా సోడా అని చెప్పి కొత్తగా ఏదో ఇచ్చాడు. గ్లాస్ మా చేతిలో పెట్టి అదేదో ఉప్పు లాంటిది ఏదో వేస్తాడు. వేసిన తక్షణం పూర్తిగా ఒకేసారిగా తాగేయాలి దించకుండా అని చెప్పాడు. అందుకే అందరూ అలా తాగుతున్నారు. sowthadka శ్రీ గణపతి దేవస్థానం ఇది. మధ్యలో దారిలో వెళ్తుండే ఇది దేవస్థానం వస్తుంది ఇది. దీనికి బిల్డింగ్ అంటే దేవస్థానం ఉండదు, బయటనే అంతా దేవుడి విగ్రహం, మూల విగ్రహమే బయట ఉంటుంది. మేము టూర్ మొదలు పెట్టక ముందు గణపతిని నమస్కారం చేసుకొని మా ఊరు దగ్గర ఒక వీరాపురం అని ఉంది. ఆ వీరాపురం దగ్గర రోడ్ సైడ్లోనే ఉంది వీరాపురం గణపతి దేవస్థానం అని. అక్కడ నిలిపి ఒక నమస్కారం వేసుకుని గణపతికి మేము టూర్ స్టార్ట్ చేసాం. కాకపోతే ఇప్పుడు కోఇన్సిడెన్స్ ఏమిటంటే మళ్ళీ టూర్ ఎండ్ ఇక్కడే గణపతి దేవస్థానంలోనే ఎండ్ చేస్తున్నాం. గణపతి దేవస్థానం ఎక్కడ పోయినా మూలం గణపతి అంటారు కదా, అట్లా స్టార్టింగు ఎండింగు గణపతి దేవస్థానమే. జై బోలో గణపతి మహారాజ్కి జై. చూశారు కదా వీడియో ఎలా అనిపించింది? ఇంతవరకు మీరు వీడియో చూశారంటే మీకు వీడియో నచ్చిందనే అర్థం. దయచేసి ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు వీడియో చేయాలని ఇంకా కొంచెం ఉత్సాహం వస్తుంది. అలాగే ఈ వీడియో పార్ట్ 1 కూడా ఉంది. ఆ వీడియో ఎవరైనా చూడలేదంటే కొత్త వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా చూసేయండి, ఎండ్ కార్డులో ఇస్తా.